రాజకీయాల్లో గెలుపోటముల గురించి భయపడేవాడిని కాదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. కుటుంబాల గురించి దుర్భాషలాడే సాంప్రదాయం మాకు లేదని అన్నారు. శనివారం వెంకటాచలం మండలంలోని వైసీపీ కార్యకర్తలు సోమిరెడ్డి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు సంస్కారం ఉండాలని అన్నారు. రాజకీయంగా పోరాడతామని, ఇటువంటి నీచ రాజకీయాలు మేము చేయలేదని అన్నారు. తెలిసి తప్పు చేస్తే తాను ఒప్పుకోనని ఎమ్మెల్యే అన్నారు. కాకానికి హితవు చెప్పాలని వైసీపీ ఖదీర్కి ఆయన సూచించారు. చేసిన పనులకు బిల్లులు ఆపడం దుర్మార్గమన్నారు. తాను చేసిన ఆరోపణలు తప్పైతే తలదించుకుంటానన్నారు. అనంతరం ఉప్పు అశోక్ మాట్లాడారు. గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు నాతో చేయించిన దుర్మార్గమైన పనులకు సోమిరెడ్డికి క్షమాపణ చెబుతానన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి స్థానం లేదన్నారు.
ఈరోజు వెంకటాచలం మండలం వడ్డిపాళెం నుంచి, ఇడంపల్లి వడ్డిపాళెం నుంచి, వెంకటాచలం వడ్డిపాళెం నుంచి ముప్పై కుటుంబాలు ఉప్పు అశోక్, ఉప్పు పద్మయ్య, తురక బాలరాజు, ఉప్పు దయాకర్, ఉప్పు సాయిబాబా, పన్నెండో వార్డు మెంబర్ వీళ్ళందరూ చేరారు. అట్నే ఇడంపల్లి పంచాయతీ కూడా అంకయ్య ప్రసాద్ చేరారు. నేనేమంటానంటే ఒక మాట, రాజకీయాల్లో గెలుపు ఓటములు చూసి నేను భయపడేవాడిని కాదు, ఒక జనం మధ్య బతికేవాడిని. కానీ ఎంతోమందితో పోరాడుకున్నాం, ఆనవాళ్ళు మేము పోరాడుకున్నాం, నేదురుమల్లి నల్లపరెడ్డి కోటా వాకాడు పోరాడుకున్నారు, ఆదాల ప్రభాకర్ రెడ్లు, సివి శేషారెడ్లు వాళ్ళు ఆపోనెంట్స్గా ఫైట్ చేసుకున్నాం. కానీ ఎవరైనా తల్లిదండ్రుల్ని మా జన్మల గురించి, మా నాయకుడు జన్మల గురించి దుర్మార్గంగా నీచంగా మాట్లాడిన పొలిటీషియన్ నెల్లూరు జిల్లాలో ఉండారా? నేను ఒక్కటి వైసీపీలో ఉండే, సర్వేపల్లిలో వైసీపీలో ఉండే, జిల్లాలో వైసీపీలో ఉండే మీ అధ్యక్షుడు భాష ఎంత దుర్మార్గమైన భాష మాట్లాడుతున్నాడు. మేము ఊళ్ళోళ్ళ ఆస్తులు, దేవుళ్ళ ఆస్తులు, పిల్లకాయల సంచుల్లో ఇవి, గంజాయిలు, ఇటువంటి ఆయన చెప్పిన నేను చెప్పలేను. అంత నీచమైన భాష నా గురించి, నా కుటుంబాన్ని గురించి మాట్లాడటం అవసరమా అంటుండా. ఇది ఇది అన్యాయం. ఇది ఇప్పుడు నువ్వు చేసిన దోపిడీలు, పాపాలు బయట పెట్టాం, అప్పుడే పెట్టాం, అపోజిషన్లోనే పెట్టాం. ఇప్పుడు మేము ఏదన్నా చేసి ఉంటే చెప్పు, నువ్వు అపోజిషన్ లీడర్గా నువ్వు మాట్లాడచ్చు, ప్రభుత్వం చేసే తప్పులు కానీ మేం చేసే తప్పులు కానీ మాట్లాడచ్చు. రోజు వెయ్యి కోట్లు వెయ్యి కోట్ల ఆస్తులని ఇతర దేశాల పత్రాలు పెట్టిన ఆంధ్రప్రదేశ్లో కాదు, బహుశా ఇండియాలో ఒక పాలిటీషియన్ ఎవడు ఉండడు. తప్పుడు పత్రాలు ఇతర దేశాల్లో బ్యాంకు మాకు అకౌంట్లు ఉన్నట్టు, ఒక పవర్ ప్రాజెక్ట్ ఉన్నట్టు, ఒక ఫామ్ హౌస్ ఉన్నట్టు ఆస్తులు పెట్టావు. ఇప్పుడు ఏం కోర్టుకి ఏం పెట్టావు? అది ఎవడో చెప్తే నమ్మేనని పెట్టావు. అటువంటి నిలకడలేని వ్యక్తి నోరు బారేసుకుంటే నీకు తల్లిదండ్రులు, నీ బిడ్డలకి నువ్వు తల్లిదండ్రులు, మేము అదే భాష మాట్లాడితే ఆ బిడ్డలకి నచ్చొద్దా? మీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కూతుర్లు, మేము మాట్లాడతాను, నువ్వు వాడిన భాష నేను మాట్లాడతాను, వాళ్ళు ఒప్పుకుంటారా? ఇది అందుకే నేను చెప్తున్నా, ఈరోజు అక్కడ వెంకటాచలం ఏంటి అతను వాడిన భాష ఏంది నా మీద? వెంకటాచలంలో వైసీపీ నాయకుడు వాళ్ళ గవర్నమెంట్ టైంలో నన్ను గురించి వాడిన భాష ఏంటి? ఏం కర్మ ఇది అంట, దురదృష్టం ఈరోజు. అందుకే ఇంతమంది స్ట్రాంగ్ క్యాడర్, ఉప్పు అశోక్ లాంటి గెట్టోళ్ళు ఈరోజు పార్టీలో ముందే రాజేంద్ర చేరిపోయాడు. ఇప్పుడు మా వాళ్ళందరూ ఉండరు, మునసా ఉండాడు, రమేష్ ఉండాడు, వీళ్ళందరూ ఉండరు, వీళ్ళందరూ కలిసి పని చేసుకుంటారు. వీళ్ళు ఏమైనా మిమ్మల్ని గురించి మా వాళ్ళు నీ వైసీపీ లీడర్ వెంకటాచలం నుంచి నన్ను హీనంగా మాట్లాడినప్పుడు వీళ్ళు తిరిగి అదే భాష మాట్లాడారా? అరే సంస్కారం ఉండాలయ్యా, తర్వాత ఏదైనా తల్లిదండ్రులు అంటే గౌరవం ఉండాలయ్యా. అది లేనోడు ఎట్ట పబ్లిక్లోకి, ప్రజల మధ్యలోకి ఎట్ట రాగలడు అంట. అందుకే నేను చెప్పేది ఏంటంటే, అయ్యా మీరందరూ లీడర్స్ ఉండారు కదా, గ్రామాలు పెత్తనం చేసే కుటుంబాలు ఉన్నాయి, క్యాడర్ ఉండారు వైసీపీలో. ఒక్కసారి ముఖం మీద కొట్టండి, ఆ భాషని కంట్రోల్ చేయండి. రాజకీయంగా పోరాడుకుంటాం, గెలుస్తాం, ఓడతాము. ఇది ఇది ఇటువంటి నేను హైదరాబాద్కి పోతే, విజయవాడకి పోతే, ఎక్కడికి పోతే అక్కడ ఇదేందయ్యా ఈ కర్మేంది, మేము వినలేకున్నాము అని అంటుంటే నేనేం చెప్పాలా అంటుండా నేను. అందుకనే వీళ్ళందరూ మొత్తం కట్టకట్టుకొని ఈరోజు తెలుగుదేశంలో చేరుతున్నారు. నీ సొంత మండలంలో ల్యాండ్ స్కామ్స్, సొంత మండలంలో మనుబోల్లో, వెంకటాచలంలో, అరే మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు పోయినావు, మొన్న పంచాయతీలో పోయి కూర్చున్నావు, ఎవడో రమ్మంటే రమ్మన్నావు, నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా? ఒక అమ్మాయి సర్పంచి భర్తకి ఎనభై నాలుగు లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తా, ఇటువంటి యాక్సెప్ట్ చేస్తున్నావా? మాకైతే అర్థం కావటంలా, దురదృష్టకరం. మేమైతే ఎక్కడన్నా ఎవరైనా తెలియక పొరపాటు చేయాల్సిందే, తెలిసి తప్పు చేస్తే నేను ఒప్పుకోను. ఏదేమైనా ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళ నాయకులకి వాళ్ళ కేడర్కి చెప్పేది ఏంటంటే, ఆయనకి హితోపదేశం చేయండి, ఆయన బుద్ధి మారేటట్టు చేయండి. అంతకుమించి నేనేం మాట్లాడ ఆయన వాడిన భాష నేను మాట్లాడటంలే. ఆయన గురించి చాలా విషయాలు తెలుసు, కానీ నేను మాట్లాడటంలే, అవసరంలే, సొసైటీకి అవసరంలే. నువ్వు స్కూల్లో, నువ్వు కర్ణాటక కాలేజీలో, నువ్వు హైదరాబాద్లో నువ్వు ఏమేం చేసావో అనవసరం. ఇక్కడ సర్వేపల్లి నెల్లూరు జిల్లా ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడుకుంటాం, ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటాం, ప్రజా సమస్యల పరిష్కారం గురించి మాట్లాడతాం. సో ఇవి వీళ్ళందరూ ఈరోజు పార్టీలో చేరటం, మోహనే ఉన్నాడు, ఎక్స్ సర్పంచ్ ఉన్నాడు, వాళ్ళందరికీ చేసిన సిమెంట్ రోడ్లు ఏడున్నర సంవత్సరం అయిపోయింది, ఇప్పటికి రూపాయి రాలేదు పాప మా మోహనకి, ఆ సతీష్కి. చేసిన పనులు బిల్లులు ఆపటం ఏంటి అంట, చేయకుండా బిల్లులు తీసుకునేది ఏంది అంట. మీరు పోయిరండి మీ వైసీపీ లీడర్సు, నేను చెప్తా ఒక లిస్టు, సర్వేపల్లి నుంచి ఒక పది మంది టీం ఫామ్ కండి, నేను చెప్తాను కొన్ని సమ కొన్ని దోపిడీలు, మా వాళ్ళకి జరిగిన అన్యాయాలు చూసిరండి. అబద్ధం అని చెప్తే నేను తలదించుకుంటా, ఎట్ట ఒప్పుకుంటారు మీరు? సరే, ఏదేమైనా మరొకసారి వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను. రేపు లోకల్ బాడీస్లో ఐదు మండలాలు, ఐదు జడ్పీటీసీలు, సర్పంచులు మా వాళ్ళు గెలుస్తారు, కలిసికట్టుగా ముందుకు పోతారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించుకొని అందరూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నా పేరు ఉప్పు అశోక్. నేను వైఎస్ఆర్సీపీలో చాలా క్రియాశీలంగా పనిచేశాను. ఈరోజు నేను నాతో పాటు మా గ్రామస్తులందరం కలిసి యనమల రాజేంద్ర యువనాయకుడు ఆధ్వర్యంలో సోమిరెడ్డి అన్న ఎమ్మెల్యే గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు నేను సోమిరెడ్డి చంద్రమోహన్ అన్న గారిని మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో నా చేత వైసీపీ నాయకులు చేసిన తప్పిదాల వల్ల ఈ క్షమాపణ కోరుకుంటున్నాను. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడుండే ముప్ ఈరోజు ముప్పై కుటుంబాలు చేరాం. మాలాంటి కార్యకర్తల కష్టాన్ని ఫలంగా పెట్టుకొని ఒక వంచకుడు, ఒక నాయకుడైన వంచకుడు, అవినీతిపరుడు, కీచకుడు మమ్మల్ని అడ్డంగా పెట్టుకొని దాన్ని ఇరవై కోట్ల పైగా ధన ధనంగా, యాభై ఎకరాల పైగా పొలంగా మార్చుకున్నాడు. ఈరోజు మేమందరం కూడా ఏంటంటే స్ఫూర్తిగా టీడీపీలో చేరడం జరిగింది. మాకు ఎక్కడా కూడా వైసీపీలో తగిన గుర్తింపు రాలేదు, తగిన గుర్తింపు కూడా ఇవ్వనీయకుండా చేశారు. ఈరోజు ఎట్లా ఉందంటే వెంకటాచలం మండలం పరిస్థితి, ఆ ఆ వంచకుడైనా ఆ వంచకుడికి భజన చేసే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. పది ఓట్లు వేయించలేని మనుషులకి అతను భజన చేసుకుంటే వాళ్ళ లీడర్లు వాళ్ళు ఇదిగా చేసుకుంటారు. మేము పార్టీ కోసం మేము కష్టపడినా మాకు సా తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. ఈరోజు నీ భవిష్యత్తు నువ్వు ఈరోజు ఆ స్థాయిలో ఉండేదానికి కారణం నీ భవిష్యత్తు పునాది స్టార్ట్ చేసింది వడ్డిపాలెం నుంచే. ఈరోజు అదే వడ్డిపాలెం నుంచి నిన్ను భూస్థాపితం చేసేదానికి మేమందరం కదం దొక్కి వచ్చాం.
నేను ఇంకా మీడియా పరంగా చెప్తున్నా, ఏదైనా ఉన్నా చిన్న చిన్న పొరపాట్లన్నీ ఉన్నా మా గ్రామ పంచాయతీలో కావచ్చు, మండలంలో కావచ్చు, టీడీపీ నాయకులందరూ మమ్మల్ని క్షమించి దగ్గర చేర్చుకొని అందరితో పాటు గ్రామంలో టీడీపీ బలోపేతానికి రాబోయే రాబోయే రోజు ఎలక్షన్లో మంచిగా గట్టిగా పనిచేసి నాయకులు టీడీపీ వాళ్ళందరితో మమేకమయ్యి మేము నడుచుకుంటాం. ఈరోజు చెప్తున్నాం, మేమందరం కలిసికట్టుగా ప్రలోభాలకు లొంగో ఇంకోటి లొంగో పార్టీలో చేరడంలే, స్వచ్ఛందంగా మేమందరం రాజేంద్ర మా కమ్యూనిటీలో ఉండే లీడరు, మా అల్లుడు, మా కమ్యూనిటీ, మేమిది, మాకెందుకు సమస్యలు, మేమెందుకు కొట్టుకోవాలా, మేమెందుకు తిట్టుకోవాలా, గ్రామం అంతా ఒక విధంగా ఉంటుంది. అందుకని సోమిరెడ్డి సమక్షంలో చేరడం జరిగింది. వెంకటాచలం మండలం వడ్డీపాలెం గ్రామం, వెంకటాచలం పంచాయతీ.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.